హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ప్రభుత్వం నుంచి రైతులందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఫిబ్రవరి 24న ప్రధాని మోడీ గారు కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 19వ విడత డబ్బులు అనేది విడుదల చేశారండి. 9.7 కోట్ల మంది రైతులకైతే ప్రయోజనం పొందుతుందనేది చెప్పడం అయితే జరిగింది. ఈ ఫిబ్రవరి 24వ తేదీన రైతులకైతే ప్రత్యేక రోజు కానుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 19వ విడత నగదు బదిలీ కావడంతో రైతులు ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్నారు. అర్హత కలిగిన రైతుల బ్యాంక్ ఖాతాలో నేరుగా డబ్బులు అనేది జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. కానీ చాలామంది రైతులు వాయిదాలు కూడా ఆగిపోయాయి అవకాశం ఉంది. కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో సంబంధం ఉన్న రైతులకు 19వ విడత పొందబోతున్నారు. ఫిబ్రవరి 24న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఈ నగదు అనేది ప్రతి రైతు ఖాతాలో డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. బీహార్లోని భగల్పూర్ పర్యటన సందర్భంగా ఈ విడత నగదు బదిలీ చేయనున్నారు. అనంతరం ఆయన రైతులకు ఉద్దేశించి ఈసారి 9.7 కోట్ల మంది రైతులకు 19వ విడత ప్రయోజనాలు అయితే పొందుతారని అయితే ప్రతి రైతుకు వెల్లడించడం అయితే జరిగింది. ప్రధాని మోడీ వాయిదాలు డబ్బులు ద్వారా రైతుల ఖాతాలో బదిలీ చేస్తారు. అర్హత కలిగిన రైతులు 2000 ప్రయోజనం లభిస్తుంది. దీనికి ముందు ఇప్పటికే 18వ విడత కిసాన్ నిధి యోజన విడుదల చేయబడ్డాయి. కానీ వీటినన్నిటి మధ్య కొంతమంది రైతులు 19వ విడత ప్రయోజనాలు పొందలేరు. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటో మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. రైతులు 19వ విడత ప్రయోజనాలు పొందడానికి ముఖ్య కారణం భూమి పత్రాలండి పూర్తి చేయించుకోవాలి. సమ్మాన్ నిధి డబ్బులు పొందాలంటే అర్హత కలిగిన రైతులందరూ ఖచ్చితంగా డాక్యుమెంట్స్ సకాలంలో ధృవీకరణ నిర్ధారించుకోవాలి. అలాగే రెండవ ఈకేవైసీ అనేది చేయించుకొని రైతులు వాయిదా ప్రయోజనాలు కోల్పోతున్నారు. వాయిదా ప్రయోజనాలు పొందాలంటే కంపల్సరీగా ఈకేవైసీ తప్పనిసరి. మీరు ఈ పనిని మీ సమీపంలో సిఎస్సి కేంద్రం నుంచి లేదా పథకం అధికార వెబ్సైట్ నుంచి పూర్తి చేయించుకోవచ్చు మీరు ఈకేవైసీ అనేది. ఒకవేళ మీరు ఈ పనిని పూర్తి చేయించుకోకపోతే మీ సమ్మాన్ నిధి పథకం అనేది ప్రయోజనాలు కోల్పోతారు. కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. ఈ పథకానికి అర్హత కలిగి ఉండాలి అంటే కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోరో వాళ్ళు ఈ పథకానికి అనర్హులుగా ఉంటారండి. ఇలా గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క అప్డేట్ ముందుగా మీరు నా ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.